Balayya Daku Maharaj ఈ సినిమా జనవరి 12వ తారీఖు విడుదలకు సిద్ధమవుతోంది. ఈసారి సంక్రాంతి రేసులో అటు గేమ్ చేంజర్, ఇటు డాకు మహారాజ్. చూస్తూ ఉంటే అటు మెగా అభిమానులకైతే ఈ రాత్రికి నిద్ర పట్టదనే చెప్పాలి. ఎందుకంటే డాకు మహారాజ్ ట్రైలర్ చూసాము, అదే విధంగా గేమ్ చేంజర్ చూసాము. ఈ రెండు చూస్తున్నట్టయితే డాకు మహారాజ్ వేరే లెవెల్ ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే అటు చూడొచ్చు మనం, Bobby Kolli back to back hits ఇచ్చి ఉన్న దర్శకుడు. ఇక శంకర్ విషయానికి వస్తే శంకర్ గతంలోనే ఇంతకు ముందే మనకి భారతీయుడు 2తోని అట్టర్ ఫ్లాప్ అయితే తీసి ఉన్నాడని చెప్పవచ్చు. దీంతో అటు మెగా అభిమానుల్లో పెద్ద ఎత్తున కలవరం అయితే మొదలైందనే చెప్పవచ్చు. అటు దిల్ రాజు కూడా ఈ సినిమా విశ్వంబర సినిమాని ఇప్పటికే సంక్రాంతికి రావాల్సిన విశ్వంబర సినిమాని పోస్ట్ పోన్ చేయించాడు. ప్రస్తుతం గేమ్ చేంజర్కి సవాలుగా అయితే డాకు మహారాజ్ నిలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మనకి 2002 సంవత్సరంలో ఏదైతే బాలయ్య 2001వ సంవత్సరంలో మనకి చిరంజీవి మృగరాజు సినిమాతోని అటు బాలయ్య నరసింహనాయుడు సినిమాతోని సంక్రాంతికి వచ్చారు. ఇద్దరు పోటీ పడిన సందర్భంలో మనం అప్పుడు చూసినట్లయితే మృగరాజు సినిమా ఫ్లాప్ అయితే అటు నరసింహనాయుడు సినిమా సూపర్ హిట్ అందుకుందని చెప్పవచ్చు. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత మెగా వర్సెస్ నందమూరి కుటుంబాలు మరోసారి ఎదురెదురుగా తలపడుతున్నారు. అయితే ఈసారి మెగాస్టార్ చిరంజీవి బదులు రామ్ చరణ్ తేజ్ వస్తున్నారు. మరి చూడాలి మరి సంక్రాంతికి ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా ఫట్ అవుతుంది, రెండు సినిమాలు హిట్ అవుతాయా లేదా అనే సంగతి మనం తెలుసుకోవాలి.